Hi, hello, welcome to GRTV Health channel. ప్రతిరోజు మన ఆహారంలో పండ్లు చేర్చుకోవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. అలాంటి పోషకాల గనిలో ముఖ్యమైనది అరటి పండు. మీరు రోజుకు కేవలం 2 అరటి పండ్లు తినడం మొదలు పెడితే మీ ఆరోగ్యంతో సానుకూలమైన అద్భుతమైన మార్పులను గమనించవచ్చు. అరటి పండులో ఉండే అద్భుతమైన పోషకాలు మీ శరీరానికి ఎలా మేలు చేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అరటి పండ్లు సహజమైన చక్కెరలు, ఫైబర్ యొక్క గొప్ప మిశ్రమం. ఇవి శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. అందుకే జిమ్కి వెళ్ళేవారు అదెట్లు వ్యాయామానికి ముందు, తర్వాత అరటి పండు తినడానికి ఇష్టపడతారు. దీనివల్ల కండరాలకు శక్తి అంది త్వరగా అలసట రాకుండా ఉంటుంది. అరటి పండ్లు జీర్ణక్రియకు చాలా ప్రయోజనకరంగా పనిచేస్తాయి. వీటిలోని డైటరీ ఫైబర్ ఆహారం సులభంగా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. అంతేకాక వీటిలో ఉండే ప్రీబయోటిక్స్ పేగులలో మంచి బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మలబద్ధకం సమస్య ఉన్నవారికి అరటి పండ్లు తినడం చాలా ప్రభావితంగా పరిగణించబడుతుంది. గుండెకు రక్షణగా ఉంటుంది. అరటి పండ్లలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి చాలా అవసరమైన ఖనిజం. పొటాషియం శరీరంలో సోడియం ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రోజుకు 2 అరటి పండ్లు తినడం వల్ల గుండెపోటు ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించుకోవచ్చు. ఈ రోజుల్లో సర్వసాధారణంగా మారిన ఒత్తిడిని తగ్గించడం కూడా అరటి పండు సహాయపడుతుంది. అరటి పండ్లలో ట్రిప్టోఫాన్ అనే పదార్థం ఉంటుంది. ఈ ట్రిప్టోఫాన్ వల్ల శరీరం సెరోటోనిన్ అనే మంచి అనుభూతిని కలిగించే హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. సెరోటోనిన్ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, మంచి నిద్రను కూడా ప్రోత్సహిస్తుంది. శరీరంలో ఐరన్ లోపం కారణంగా రక్తహీనత లేదా రక్తం లోపం ఏర్పడుతుంది. అరటి పండ్లలో ఐరన్, విటమిన్ B6 పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు హిమోగ్లోబిన్ ఉత్పత్తికి సహాయపడడంతో పాటు రక్తహీనతను నివారించడంలో ఎంతో తోడ్పడతాయి. అరటి పండ్లలో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ అధికంగా ఉంటుంది. వీటిని తినడం వల్ల ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. దీనివల్ల అతిగా తినకుండా నిరోధించవచ్చు. ఈ క్రమంలో బరువు తగ్గడానికి ఇది పరోక్షంగా ఉపయోగపడుతుంది.